హాయ్, అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం ఇంటి దగ్గర కనిపించే బర్రెకి ఇంట్లో ఉన్న కంకిపొట్టు ఇచ్చేసి, అలాగే వచ్చేటప్పుడు బర్రె పాలు తెచ్చుకుందాం అనుకుంటే ఆ బర్రె మేతకి వెళ్ళి రావడం వల్ల, పాలు పిండడం లేట్ అవ్వడం వల్ల తనే డెలివరీ చేస్తాను అని అన్నారు కదా. అతను రోజు చుట్టుపక్కల ఈవినింగ్ డెలివరీ చేసే టైంకి మాకు కూడా ఇచ్చి వెళ్ళారు. మా పాప ఈ పాలు చూసిన తర్వాత, అమ్మ తెల్లగా ఉన్నాయి మన ఇంట్లో వాడే పాల కంటే అని చెప్పినప్పుడు బర్రె పాలు అలాగే ఉంటాయి అని చెప్పాను. ఇంట్లో ఎక్కువగా ఆవు పాలే వాడుతూ ఉంటాం కదా, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆవు పాలే. మేము జైపూర్కి వెళ్ళినప్పుడు బర్రె పాల కంటే ఆవు పాలే తక్కువ రేటుకు దొరికేవి. అందులో చాలా అవే దొరికేవి అనమాట. దొరికినప్పుడు వాడేద్దామని వాడేసాం. అలాగే బెంగళూరుకి వెళ్ళినప్పుడు కూడా అదే కంటిన్యూ అయింది. అక్కడ కూడా మాకు ఎక్కువగా ఆవు పాలే దొరికేవి. సో అలా అలవాటైపోయాయి. అలా అలవాటైనా సరే బర్రె పాలతో తోడుపెట్టిన పెరుగు గట్టిగా ఉంటుంది కదా. ఇంట్లో ఎప్పుడైనా పాలు తోడుపెట్టడం మర్చిపోతే, మిస్ అయితే ఏదైనా కారణానికి బయట నుంచి బర్రెపాలతో దొరికే పెరుగే తెచ్చుకునే వాళ్ళం. కానీ ఈరోజు ఇంట్లోనే మొత్తం ప్రాసెస్ అంతా.